విద్యార్థులు క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు ఇండోర్ స్టేడియంలో తైక్వాండో క్రీడాకారులకు శిక్షకుడు వెంకటేష్ ఆధ్వర్యంలో బ్లాక్ బెల్ట్ ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులకు బ్లాక్ బెల్ట్ ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ తైక్వాండో మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ సాధించిన మహిళ నలుగురు పురుషులను ఎదిరించే ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటుందన్నారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల ఉద్యోగాలు, రిజర్వేషన్ అవకాశాలు కూడా వస్తాయని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. భారతదేశంలో అత్యంత ధనవంతులు క్రికెట్ క్రీడాకారులు ఉన్నారని, వారు క్రీడల అభివృద్ధికి కృషి చేయడం శుభ పరిణామం అన్నారు. పేద క్రీడాకారులకు ప్రభుత్వాలతో పాటు ధనవంతులు సైతం సహాయం చేయాలని కోరారు. ప్రపంచంలో అధిక జనాభా ఉన్న భారతదేశం ఒలింపిక్ క్రీడల్లో పథకాలు తక్కువగా వస్తున్నాయని, క్రీడాకారులు ఎక్కువ పథకాలు సాధించి దేశానికి పేరు తీసుకురావాలని కోరారు. క్రీడాకారులు మంచి ఆహారపు అలవాట్లు కలిగి ఉండి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి భూపతిరావు, తైక్వాండో శిక్షకుడు వెంకటేశ్వర్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అన్న
దగ్గరికి లోడనా
Ready sir.
అన్నా.
Ready sir.
First కొంచెం లాంగ్ షాట్ తీసుకో మంచి.
Okay, ready sir. దగ్గర
దగ్గరకు ఉండండి,
దగ్గరకు ఉండండి.
దగ్గరకు ఉండండి ఒక రెండు నిమిషాలు.
Ready sir. Okay sir. Ready sir. Ready sir. రమ్మా దగ్గర. Sir ready sir. Sir ready sir. Ready sir. Okay sir.
ఇక్కడ స్థానిక కంట్రోల్ రూమ్ దగ్గర ఉండే ఇండోర్ స్టేడియం, టీజీవీ ఇండోర్ స్టేడియంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్ భూపతిరావు గారు మరియు శిక్షకుడు వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లాక్ బ్లాక్ బెల్ట్ పంపిణీ కార్యక్రమం ఇక్కడ జరగడము, వాళ్లకు బ్లాక్ బెల్ట్స్ ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ముఖ్యంగా అమ్మాయిలు దీంట్లో ఉత్సాహంగా పాల్గొనడం అనేది విమెన్ ఎంపవర్మెంట్కు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ అనేవి ఆత్మ ఆత్మ బాలికలకు ఆత్మరక్షణకు చాలా ఉపయోగపడతాయి. ఒక టైక్వాండో విద్యలో బ్లాక్ బెల్ట్ సాధించిన ఒక స్త్రీ కానీ ఒక అమ్మాయి కానీ వాళ్ళ ధైర్యము ఎంత ఉంటుందంటే ఈవెన్ నలుగురు మగవాళ్ళనైనా ఎదిరించి పోరాడి వాళ్లకు తగిన బుద్ధి చెప్పగల శక్తి వీళ్ళల్లో డెవలప్ అవుతుంది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కూడా వీళ్లకు స్పోర్ట్స్లో వాటిలో స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్స్, వాటిలో ఉద్యోగాలకు, పెద్ద చదువులకు, పై చదువులకు ఈ గేమ్స్, స్పోర్ట్స్ ఉపయోగపడతాయి. ఈరోజు అత్యంత ధనవంతుల్లో ఇండియాలో ఉన్న వాళ్ళల్లో క్రికెటర్లు ఉన్నారు. వాళ్ళు ఎంత ధనవంతులంటే కొన్ని వేల కోట్ల ఆస్తి కూడా వాళ్ళకుంది. వాళ్ళు కూడా చారిటీ, మెగ్నానిమిటీ, ఫిలాంథ్రపీతో మరికొన్ని అకాడమీలు ఇటువంటి ఈ బీ పేద పిల్లలకు కూడా సహాయం చేయడానికి ఆ ధనవంతులైన క్రీడాకారులు కూడా ముందుకు రావాలి. కేవలం గవర్నమెంటే అన్నీ చేయాలంటే కాదు, నాన్ ఎన్జిఓస్ తర్వాత మానవతావాదులు ముందుకొచ్చి స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేసి మరిన్ని ఒలింపిక్ పతకాలు సాధించాలి. ఎందుకంటే one forty five crores population ఉండే ఇండియాకు ఒలింపిక్ పతకాలు చాలా తక్కువ స్థాయిలో వస్తుంటాయి. అది ఇప్పటికీ చాలా బాధాకరము. అటువంటిది ప్రతి ఒక్కరూ దీంట్లో గాన వాళ్ళకి శిక్షణ ఇస్తే, ఉపయోగపడితే స్పోర్ట్స్లో కూడా మనకు ఒలింపిక్ పతకాలు వచ్చి మనం ఇంతగా గర్వపడేటట్టు జరుగుతుంది. తర్వాత స్పోర్ట్స్లో ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్లో పాల్గొనడం వలన దీంట్లో ప్రాణాయామం దాంట్లోనే మిళితమై ఉంది, యోగా కూడా మిళితమై ఉంది, ధ్యానం మిళితమై ఉంది, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత, ఫిజికల్ బాడీ కూడా ఎక్సర్సైజ్ చాలా బాగుంటుంది. ఊబకాయాన్ని తరిమి కొట్టవచ్చు, డయాబెటీస్ను, హైపర్ టెన్షన్ను దగ్గరికి కూడా రానియకుండా చేయొచ్చు, లైఫ్ స్టైల్ డిసీజెస్ను. కాబట్టి అదేవిధంగా వీళ్ళు స్వచ్ఛమైన నీరు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు తింటూ.